అందరికీ welcome back to our channel. నేను మీ కృష్ణాని. ఇవాళ మన వీడియో vankaya karam అండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా తిన్నారా ఇలాంటి వంకాయని? తినకపోతే మన వీడియోలో చూసి నేర్చుకుని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా నేను ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి కల్లుప్పు కొంచెం వేసేసుకొని అందులో మనకి ఎన్ని వంకాయలు కావాలో అన్ని వంకాయల్ని వేసేసేయండి. మీడియం సైజు వంకాయలు అయితేను నాలుగు ముక్కలుగాను, పెద్ద సైజు అయితేనేమో ఆరు ముక్కలుగాను కట్ చేసుకునేసేయండి. అలాగే కట్ చేసేటప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు పుచ్చులు ఏమన్నా ఉన్నాయా లేవా అనేది ప్రతి వంకాయని చెక్ చేయండి. నే న్యాచురల్గానే వంకాయలకి పుచ్చులు ఉంటాయి, అవి చూసుకొనేసేయండి. పుచ్చులు ఏమీ లేకుండా కట్ చేసేసుకోండి. అలా కట్ చేసిన తర్వాత కాడలు చాలా పొడవుగా ఉన్నాయి కదా, వాటిని చిన్న కాడలుగా కట్ చేసి పెట్టుకునేద్దాము. ఆ తర్వాత కొబ్బరి కారం తీసి పెట్టుకుందాము. ఇది ఎలా చేశానంటే ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేయించేసేసుకుని అందులోకి ఎండు కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఆ ముక్కలు ఒక పెద్దది వెల్లుల్లిపాయి అవన్నీ వేసి మిక్సీకి పట్టుకునేసేయండి. కొంచెం ఉప్పు వేసుకుని. ఇది ఎలా చేయాలో మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఎవరికైనా తెలియకపోతే చూసుకుని నేర్చుకునేసేయండి. ఈ కొబ్బరి కారము ఏ ఫ్రైల్లోనైనా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ కొబ్బరి కారం వేసుకుని తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. నేను ఎప్పుడూ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకుని ఉంటాను. ఆ కొబ్బరి కారాన్ని ప్రతి వంకాయలోకి బాగా కూర్చుకోండి. చక్కగా కూర్చుకున్నాము అంటే వంకాయకి బాగా పట్టి మంచి రుచి వస్తుందన్నమాట. అన్నంలోకి ఒక్క వంకాయ వేసుకొని తిన్నా కూడా చాలా సాటిస్ఫైడ్గా ఉంటుంది. అందుకని చెప్తున్నాను, ఫుల్గా కొబ్బరి కారాన్ని మొత్తాన్ని కూడా కూర్చేసేసేయండి. అలా కూర్చి పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోండి. ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్ కానీ నార్మల్ ప్యాన్ కానీ పెట్టుకోండి. పెట్టుకుని తాలింపు గింజలన్నీ వేసేసి అందులోకి కొంచెం జీలకర్ర ఎక్స్ట్రాగా వేసి కరివేపాకు వేసి బాగా వేగనివ్వండి. అలా వేగేటప్పుడు ఈ వంకాయలన్నిటినీ కూడా చక్కగా ఆర్గనైజ్డ్గా సర్ది పెట్టుకోండి. ఎందుకంటే మనం వేయించుకోవడానికి ఒకటి మార్చి ఒకటి అంటే ఏంటి, వంకాయని తిప్పించి మళ్ళిచ్చి మనం బాగా వేయించుకోవచ్చు ఆయిల్లో, నేను చూపించినట్టుగా. అలా బాగా వేయించుకుని మగ్గిన మగ్గడానికి బాగా ఉడకడానికి పైన మూత పెట్టేసేసేయండి. బాగా వేగుతాయి, డ్రైగా వేగిపోతాయి అన్నమాట. అలా వేగిన తర్వాత మనం ముందుగా కొబ్బరి కారం మొత్తం వేసుకున్నాం కదా, ఇంకా మిగిలింది కదా, ఆ మిగిలిన కొబ్బరి కారాన్ని పైన అలా చల్లుకునేసేయండి. నేను చూపించినట్లుగా పైన అంతా కూడా ఆ విధంగా చల్లేసేసేయండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ అంటే ఇట్లా పైన అట్లా వేసేసి మళ్ళీ వంకాయల్ని తిప్పిచ్చేసి మిగతా కారపొడి మొత్తాన్ని వేసేసుకోండి. ఇలా నూనెలో కొబ్బరి కారం కనుక బాగా వేగింది అంటే మంచి రుచిగా ఉంటుందన్నమాట. అలా వేగిన ఆ కారంతోనే మనం అన్నం అంతా తినేయచ్చు. వంకాయ మన ఇంట్లో వాళ్ళు తినేసిన కారపొడితో మనమైనా తినేయచ్చు, అంత బాగుంటుందన్నమాట నూనెలో వేగితే.
అలా బాగా వేయించుకునేసేయండి. దగ్గరుండి ప్రతి వంకాయని వేయించుకోండి. ఇక్కడ వంకాయ అనేది ఎక్కడా కూడా చెదిరిపోదనమాట. చాలా గట్టిగా, మెత్తగా, డ్రైగా, అసలుకి ఏం తింటున్నామో మనం, ఇది వంకాయేనా అన్నట్టుగా భలేగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఈ వంకాయలన్నిటినీ వేయించుకునేసేస్తే రెడీ అయిపోతుంది మన vankaya karam. ఈ వంకాయ కారాన్ని చక్కగా రోటీల్లో అయినా తినొచ్చు. వేడి వేడి అన్నంలో ఒక వంకాయ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుని అలా అన్నం మొత్తం తినేయచ్చండి. ఎంత తింటామంటే మనకే తెలీదు. మనము ఏదైనా సాటర్డే కానీ లేదు మండే కానీ నాన్ వెజ్ తిననప్పుడు ఇలా ఈ వంకాయ కూర చేసుకుని, ఈ గుత్తి వంకాయ కారం చేసుకుని అన్నంలో తిన్నాము అంటే ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేమన్నమాట. అయితే మీకు ఈ వీడియో నచ్చింది కదా, అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చి బాగా వచ్చింది అంటే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకు మర్చిపోకండి. ఇది ఈ గుత్తి వంకాయ మన ఆంధ్ర వాళ్ళ గుత్తి వంకాయ కారం అనమాట. ఓకేనా? ఆ తర్వాత నేను చూడండి వేడి వేడి అన్నంలో రెండు వంకాయల్ని అలా పెట్టుకునేస్తున్నాను. అసలు ఈ వంకాయని అలాగే ఆ అని కొరుక్కునేయచ్చు, అంత బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అలా రెండు వంకాయలు వేసుకొని కొంచెం కారపొడి వేసుకొని నెయ్యి అలా ఒక స్పూన్ తగిలిచ్చేసేసి వేడి వేడిగా అలా కలుపుకొని తింటూ ఉంటే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా! వేడిగా అన్నం కాలుతుంది, వంకాయలు కాలుతున్నాయి. మాటల్లో చెప్పన అయితే కావటం లేదు నాకైతే, అంత రుచిగా ఉంటుంది. మేము చిన్నప్పుడైతే మా అమ్మ అలా చాలా వంకాయలు తీసుకొచ్చి ఇలా గుత్తి వంకాయ చేసింది అంటే ఇంక ఇంట్లో పెరుగు కానీ రసం కానీ ఏమీ తినము, ఈ వంకాయ ఒక్కటే అనమాట. అంత బాగుంటుంది. ఇంకా కొంతమంది సైడ్ డిష్గా కూడా నంచుకుని తింటారు. మేమైతే ఉత్త వైట్ రైస్లోకి ఇలా కలుపుకొని ముద్ద, ఒక ముద్ద అన్నము, ఒక రెండు మూడు ముక్కలు వంకాయ ముక్కలు వేసుకొని తినేయటమే అనమాట. మన కడుపులో మంట కూడా ఏమీ రాదు. మనకి ఫైబర్ ఇది బాగా ఉంటుంది వంకాయ, అందులోకి నెయ్యి వేసుకుంటాము, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చిందా? ఇంకెందుకు, like, share, subscribe. Until then, bye bye.